Kailash Mansarovar యాత్రకు మొదటి బ్యాచ్ బయలుదేరబోతున్నట్టుగా మేము తెలుసుకున్నాం. రీసెంట్గా మొన్న దాదాపుగా 600 మందికి పైగానే ఒక గెట్ టుగెదరు, ఆ ఏర్పాట్లకు సంబంధించి కూడా వీడియోస్ చూసాం. మా సంబంధించినటువంటి ఒక వ్యక్తిని కూడా అక్కడికి ఆ ఇంటరాక్షన్ సెషన్ పంపించాం. సో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వెళ్ళాలి అని ఒక కోరిక వాళ్ళందరూ చేస్తున్నారు. మరోవైపు మీ మీద ఉన్నటువంటి ఒక అత్యంత నమ్మకం ఖచ్చితంగా వాళ్ళకి ఇక్కడ దాకా జర్నీకి స్కోప్ ఇస్తుంది. ఏంటి అసలు ఆ గెట్ టుగెదర్ ఏంటి, ఆ విశేషాలు ఏంటి? యాత్ర గురించి మాట్లాడుకునే ముందు ముందు గెట్ టుగెదర్ గురించి మాట్లాడదాం.
గతంలో ఒకసారి మీరు మా ఆఫీస్కి వచ్చినప్పుడు, ఒకసారి నాకు మీరు గతంలో కాల్ చేసినప్పుడు ఒకసారి నాకు బాగా గుర్తు, ఇలా ఉప్పల్ పిఎస్ దగ్గర మీ యొక్క ఇష్యూ నడుస్తూ ఉంది, ధర్నా వ్యవహారం ఇవి నడుస్తున్నాయి, లైవ్ పెట్టాము మేము.
యా,
సో సంబంధించినటువంటి యొక్క బాధితులందరూ మీ మీద ఇది చేస్తున్నారు అన్నప్పుడు కూడా నేను వాళ్ళు దూరంగా ఉండి అందుబాటులో లేను. అని తర్వాత కూడా మీరు నెక్స్ట్ మా ఆఫీస్ కూడా విజిట్ చేశారు. ఆ రోజు కూడా నేను ఫ్యాక్ట్స్ చాలా క్లియర్గా చెప్పాను రాజేష్ గారు.
ఎస్.
ఎందుకు అంటే నా సబ్కాన్షియస్ మైండ్లో ఎటువంటి నెగిటివ్ ఇంటెన్షన్ లేనప్పుడు ప్రపంచం అంతా ఒక రకంగా నెగిటివ్ వైబ్రేషన్ ఇస్తున్నా కూడా నాలో ఉన్న పాజిటివిటీ నన్ను ఇంకా నువ్వు నిలబడాలి, నీకు ఇంకా భవిష్యత్తు ముందు చాలా ఉంది, ఇదంతా నీ డార్క్ డేస్ రేపు పొద్దున చాలా బ్రైట్ అండ్ అయ్యే అవకాశం ఉంది అని నాలో ఉన్నటువంటి నా ఆత్మ ఘోషిస్తూ చెప్తూ వచ్చేది. ఆ రోజు ఉన్నటువంటి యొక్క వ్యవహారం అంతా కూడా మా స్టాఫ్ ఒకటి చేసినటువంటి పరిస్థితి, దానికి నేను అన్నింటినీ ఫేస్ చేయాల్సి వచ్చింది. కానీ నన్ను ఇబ్బంది పెట్టేటటువంటి వారు ఒక 10-15 మంది అవుతే నా మీద ట్రస్ట్తో మీరు గెట్ టుగెదర్కి వచ్చినప్పుడు మీ మనిషిని పంపించారన్నారు. నిన్న మీరు చూపిస్తేగా నాకు అర్థం కాలేదు అది. ఆ గెట్ టుగెదర్లో ఉన్నటువంటి వారందరూ ఒక 80%, ఒక 80 నుంచి 90 మంది నా మీద కంప్లైంట్ చేసినటువంటి వారు, చెక్ బౌన్స్లు వేసిన వాళ్ళు, ప్లస్ నా మీద పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన వారు, ధర్నాకి వేరే వాళ్ళు ప్రేరేపిస్తే వారి స్వార్థం కోసం వీళ్ళని వాడుకుంటే బలైన వాళ్ళు. సో ఇటువంటి వాళ్ళని మీరు కేసులో ఇన్వాల్వ్ అయ్యారు కదా, మరి నాకేంటి సంబంధం అని వదిలేస్తే ఒక 2-3 కోట్ల రూపాయల డబ్బుని సేవ్ చేసుకోవచ్చు రాజేష్ గారు. ఎప్పుడో 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు వచ్చేటువంటి కేసులు కదా, ఇదేంటి నాకు అవసరం అనుకుంటే ఈజీగా ఒక 2-3 కోట్లు ఈజీగా మిగులుతాయి. కానీ నాకు ఆ డబ్బు ఇచ్చిన సంతోషం కంటే నా హార్డ్ డేస్లో నా ఇంటికి వచ్చి కస్టమర్స్ కలుస్తుంటే ఇంకా కూడా ఇబ్బంది పెడుతున్నారా ఇంటికి వచ్చి అనుకుంటున్న తరుణంలో కొంతమంది కస్టమర్స్ ఇవంతా నార్మల్ ఇదండి, రేపు పొద్దున మళ్ళీ మీకు కైలాష్ ఓపెన్ అవుతాయి, మీకు అన్ని మంచి డేస్ మొదలవుతాయి, మేము డబ్బు కోసం రాలేదు, మీరు ఫస్ట్ కైలాష్ యాత్ర కోసం ప్లాన్ చేయండి, నెక్స్ట్ కైలాష్ యాత్ర ఓపెన్ ఎలా ఉంది సూచనలు, ఇవన్నీ కష్టాలు పోతాయి, ఇదంతా మీ యొక్క ఒక బిజినెస్ చేసేటప్పుడు అంత బ్లైండ్గా ఎవరిని ట్రస్ట్ చేయకూడదు అని చెప్పడానికి గల కారణం అయి ఉండొచ్చు, మీ మంచి కోసమే అనేటువంటి ఒక ఫీడ్ ఇచ్చేటప్పుడు అరే మనం ఇన్ని వందల మందికి మనం ధైర్యం ఇచ్చాం, వారు ఆ వందల మంది నన్ను ఇంకా నమ్ముతున్నారు అని అంటే నా పైన నాకు ఇంకా నమ్మకం ఉంది వారికి ఇంకా అంటే నాకు అది అంతకంటే ముందు తెలియలేదు. కానీ ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత నా నెగిటివ్ డేస్లో నన్ను నమ్మిన వారి యొక్క ఆ యొక్క వాయిస్ నాకు ఇప్పటికీ బాగా గుర్తొస్తుంది, ఎవరెవరు ఏం మాట్లాడుతారు అనేటువంటిది. వారు ఒక్కొక్కరు వచ్చి, మేము ఒక 1 lakh ఎప్పుడో పే చేసాం, సరే నీకు ఇప్పుడు ఎలా ఉందో పరిస్థితి ఏమో, మిమ్మల్ని ఇంత డిఫేమ్ చేశారు అందరూ కలిసి, సో ఇప్పుడు నీకు ఎలా ఉందో పరిస్థితి, బాగుందా లేదా అని నాకు ఇంటికి వచ్చి డబ్బు ఇచ్చేటువంటి ఒక పరిస్థితికి వచ్చారండి కస్టమర్స్.
కానీ ఆ డిఫేమ్ పక్కన పెట్టండి, ఇప్పుడు అవన్నీ పటాపంచలు అయిపోయినాయి, యాత్రకు వాళ్ళనే తీసుకెళ్తున్నారు కదా. ఇప్పుడు మీరు ఫస్ట్ బ్యాచ్ లో ఎక్కువ శాతం వాళ్ళే ఉన్నారు కదా.
ఎస్, సో ఆ ఇంటెన్షన్తోనే ఆ గెట్ టుగెదర్లో ఉన్నటువంటి వారందరినీ గమనిస్తే మీరు ఆ రోజు మీకు ఎవరైతే లైవ్లో మేము నష్టపోయాము, బాధితులము, బాధపడుతున్నాం అని చెప్పి అన్నారో ఆ ఫేసెసే మీరు తిరిగి మళ్ళీ ఇవాళ గెట్ టుగెదర్లో మీ వీడియోలో చూస్తున్నారు. మీరు వాళ్ళందరినీ ఇంటికి వెళ్ళా, కొంతమందిని కలిసా, కొంతమందిని ఫోన్లో మాట్లాడా, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో ఉన్న వాళ్ళందరినీ వెళ్ళి కలిసా, జరిగిన ఫ్యాక్ట్స్ అంతా చెప్తూ వచ్చి మీ యాత్రని, మీకు ఈసారి కైలాస యాత్ర ఓపెన్ అయి ఉంది కాబట్టి మీ ఫండ్స్ని ఈ రకంగా యూజ్ చేసుకోండి, మీరు నాకు ఇప్పుడు డబ్బు కట్టవలసిన అవసరం లేదు, చైనా వాళ్ళు ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చారు కాబట్టి అన్ని డాలర్లో పే చేయమంటున్నారు, మీరు ఈవెన్ చైనా బార్డర్లో కూడా పే చేసుకోవచ్చు, సో నాకు మీరు సొంతంగా డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ యొక్క అఫెక్షన్ని, మీ అభిమానాన్ని ఒక కస్టమర్ ఎప్పుడు రైట్ రాజేష్ గారు, ఎందుకంటే ఒక 10,000 మనం ఇంకొకరికి ఇచ్చి చూస్తేనే ఆ 10,000 ఇస్తే వాడు 10 రోజులు ఇస్తాను, వాడు నెల రోజులు ఇస్తేనే మనకు లోపల ఆక్రోశం పెరిగినప్పుడు ఆబ్వియస్గా కస్టమర్కి ఒక లేదు.
ఎస్. అవును. సో వాళ్ళని తప్పుపడ్డానికి లేదు, కానీ ఆ సందర్భోచితంగా వాళ్ళు అట్లా.
ఎస్, అందుకని అందరిని రిక్వెస్ట్ చేశా. ఈవెన్ 90% వారు ఇప్పుడు మూవ్ అయినప్పటికీ మిగతా ఆ 10%ని కూడా ఆ రోజు మిమ్మల్ని రిక్వెస్ట్ చేశా, నన్ను తప్పు చేస్తే ఉరి తీయండి అని ఇదే స్టేట్మెంట్ మీకు ఆ రోజు ఇచ్చా, ప్రెస్ మీట్లలో చెప్పా.
ఎస్. అవును.
ఈ రోజుకి నేను మీ ద్వారా సిన్సియర్గా నా ద్వారా బుక్ చేసుకున్న కస్టమర్స్ ఇంకా ఎక్కడైనా మిగిలి ఉంటే దయచేసి మీరు మా ఆఫీస్ నెంబర్స్కో లేదా నా పర్సనల్ నెంబర్ ఈ వారం వరకు అందరి దగ్గర ఉంది రాజేష్ గారు. ఒక కస్టమర్ బుక్ చేసుకున్న తర్వాత వెరీ నెక్స్ట్ మినిట్ డైరెక్ట్గా నా నెంబర్ వారికి ఇవ్వడము, ఒక వాట్సాప్ గ్రూప్లో వారు వెంటనే యాడ్ చేయడం జరుగుతుంది. నేనే అడ్మిన్గా ఉండి ప్రతి ఇన్స్ట్రక్షన్ వారికి ఇవ్వడం జరుగుతుంది. సో కస్టమర్కి ఇంకా నేను దగ్గరగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను. లాస్ట్ టైం జరిగిన మిస్కమ్యూనికేషన్ కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఆ స్కోప్ ఇవ్వకూడదు ఇంకా దెబ్బ.
సో మీరే ఎంప్లాయీస్కి ఇచ్చి ఇబ్బంది పడటం కంటే మీరే డైరెక్ట్గా ఉంటే అయిపోతుంది కదా.
ఎస్, ఆ ప్రయత్నాన్ని చాలా గట్టిగా చేస్తున్నా. ఫైనల్గా ఎండ్ కస్టమర్ వరకు నేను రీచ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నా. సో మిగతా కస్టమర్స్ కూడా ఎవరన్నా ఉండి వారికి కైలాస యాత్ర చేయాలనే ఉద్దేశంతో నా దగ్గరికి వచ్చారు. నేను కైలాస యాత్ర చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసి చైనా వాడు ఇవ్వని దానికి నేను బలిపశువు అని నేను ఫేస్ అయ్యా.
ఎస్.
ఇప్పుడు చైనా వారు అలౌ చేశారు కాబట్టి
ఆ బలిపశు అవలా, బలిపశు అయ్యే ప్రయత్నం వాళ్ళు చేశారు, కానీ మీరు బలిపశు అవలా, చాలా సేఫ్గా ఇవాళ బయటకు పడ్డారు.
ఆ రోజు ఉన్న డేస్ని లెక్క వేసుకుంటే మీరు మా ఆఫీస్కి వచ్చిన రోజు కూడా మీరు ఆ డేస్ని మీరు బాగా గమనించగలరు.
అవును.
ఒక రకమైన డైలమా, చేయని తప్పుకి ఏంట్రా ఈ బాధ, ఈ ఈ ఈ
కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఆ రోజు మీరు మాట్లాడిన మాటల్లో కూడా నేను జెన్యునిటీ చూసా, మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూసా. అందుకని నేను పదే పదే మిమ్మల్ని ఖచ్చితంగా ఎప్పుడైతే చైనా రీఓపెన్ చేస్తుందో మీకు మంచి డేస్ వస్తాయని ఆ రోజు నేను కూడా చెప్పొచ్చు మీకు.
ఎస్, 100% అండి. నేను అది నమ్మా గట్టిగా. నాకు సమాధానం ఆ రోజు దొరకాలంటే ఎప్పుడు సమాధానం దొరుకుతుంది? కైలాష్ ఓపెన్ అవుతేనే నా ప్రశ్నకు సమాధానం దొరికేది.
అవును, ఆ మాట చెప్పారు మీరు.
సో ఆ రోజు కూడా మీకు ఒక ఎక్సెల్ షీట్ చూపిస్తూ వచ్చా, ఇంతమందికి నేను ఇంతమందికి పే చేశానని.
అవును.
ఈ రోజు అసలు విచిత్రం ఏంటంటే ఆ రోజు నేను ఒకవేళ డబ్బు తీసుకొని పారిపోయి ఉన్న వాస్తవం అయితే ఈ వాళ్ళని ఎందుకు పరిగెత్తి కస్టమర్గా మీరు రండి అని చెప్పి పిలుస్తా?
ఎస్.
ఆ రోజు నేను ఈ డబ్బు అంతా తిరిగి కైలాస యాత్రను ఇన్వెస్ట్ చేయకపోయి ఉంటే ఇవాళ మీరు గమనిస్తే ఒక బ్యాచ్లో 95 మంది, ఒక బ్యాచ్ పర్మిట్ వచ్చేసి 105 మంది, ఒక బ్యాచ్లో 36 మంది. ఈ ఫస్ట్ బ్యాచెస్ వెళ్తున్నటువంటి వారు అందులో మీరు నేమ్స్ కూడా టాలీ చేస్తే ఆ రోజు మీకు ఎక్సెల్ షీట్ ఇచ్చా.
అవును.
ఈ వాళ్ళకి ఆ నేమ్స్ చూస్తే 80% ఆఫ్ the customers ఎవరైతే ఓల్డ్ కస్టమర్స్ ఉన్నారో వారందరినీ ఈ లిస్ట్లో పెట్టా. సో వీరితో నేను ట్రావెల్ చేస్తున్నా.
అంటే ఎవరైతే సుముఖంగా ఉన్నారో వాళ్ళందరినీ తీసుకెళ్తున్నారు.
ఎస్, ఓల్డ్ కస్టమర్స్ ఎవరైనా సరే ఆ రోజు పే చేసిన వారికి లాభాపేక్ష లేకుండా, ఈ సంవత్సరం చాలా పెరిగింది రాజేష్ గారు లాస్ట్ ఇయర్ కంటే రేట్స్. ఆ పెరిగిన రేట్లు ఏవి ఛార్జ్ చేయకుండా నామినల్ అమౌంట్ మాత్రమే ఎక్స్ట్రా కొద్దిగా ఛార్జ్ చేస్తూ, ఎందుకు అది కూడా అంటే నా డబ్బుతో నేను వాళ్ళతో యాత్ర చేయిస్తే ఆ ఫలితం నాకు రాకూడదనే కాన్సెప్ట్తో మాత్రమే వారికి రిక్వెస్ట్ చేసి, ఎస్, వారిని రిక్వెస్ట్ చేసి ఎన్లైటన్ చేసి ఉన్నటువంటి అన్ని ఆధారాలు చూపించి 90% ఆఫ్ the old customers అందరినీ నా బ్యాచ్లో పెట్టుకొని నేను ఫస్ట్ ట్రావెల్ చేసేటువంటి 29th of ఈ మంత్ బ్యాచ్లో వీళ్ళని ట్రావెల్ చేయిస్తూ తీసుకెళ్ళడం జరుగుతుంది రాజేష్ గారు.
ఎస్, ఫలితం దక్కాలి కదా.
సో ఇక్కడ ఆ రోజు వారు పాపం పెయిన్ఫుల్గా ఫీల్ అయ్యి ఉండొచ్చు. అదే గెట్ టుగెదర్లో మీరు చాలాసార్లు చాలామంది ఇంటరాక్ట్ అయినప్పుడు వారందరి మనసులో ఉన్నటువంటి ఆలోచనకి ఆ రోజు నేను చేయలేకపోయిన దానికి ఇవాళ చేయగలిగిన అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వారి కోసం వినియోగించుకుంటే వాళ్ళు పడ్డటువంటి ఆ వేదనలోంచి కొద్దిగానే ఉపశమనం అవుతుందేమో అనే ఒక చిన్న ప్రయత్నాన్ని మొదలుపెట్టా. దేవుడి దయ వల్ల పాపం కస్టమర్స్ అందరూ కూడా చాలా సహకరించారు. అందరూ నా పైన ఉన్న ట్రస్ట్ని ఇంకా నమ్మి నాతో ట్రావెల్ చేస్తున్నారు. వారే ఇంకా ఇద్దరికి ముగ్గురికి రెఫర్ చేస్తూ వస్తున్నారు. ఇవాళ టు బి ఫ్రాంక్ ఒక బ్యాచ్లో ఒక 5 మందినో 6 మందినో యాడ్ చేయమని ఇందాక మీతో ఇంటర్వ్యూ కాకముందు కూడా ఫోన్ వస్తే కూడా నా దగ్గర ఆప్షన్స్ లేవు.
అవును.
సో నేను ఎక్కడ ఎవరిని అకామిడేట్ చేయలేకపోతున్నా కొత్త వాళ్ళని. అంతటి సిచ్యువేషన్లో ఈ యొక్క కస్టమర్ సపోర్ట్ తోడైనందుకు టు బి ఫ్రాంక్గా అంటే 10-15 మంది పెట్టినటువంటి యొక్క వేదన పక్కకు పెడితే నా మీద నమ్మకం పెట్టినటువంటి ఒక 200 పైచిలుకు ఆ రోజు నాకు ట్రస్ట్ చేసినటువంటి హార్డ్ డేస్లో నా మీద నమ్మకం పెట్టుకున్న వారికి నేను ఖచ్చితంగా మీ మీడియా ద్వారా నేను చేతులు జోడించి వారికి నేను కృతజ్ఞత చెప్పవలసిన అవసరం ఉంది. ఇదే సిచ్యువేషన్ నేను మొన్న గెట్ టుగెదర్లో కూడా కొత్త కస్టమర్స్ కూడా చెప్పా, నాకు మెయిన్ వ్యాలిడ్ కస్టమర్స్ నా పాత వాళ్ళే, వారు నా కష్టకాలంలో తోడున్నారు కాబట్టి వారిని ఖచ్చితంగా ఫస్ట్ బ్యాచెస్ తీసుకెళ్తున్నాను చెప్పా. ఈ యొక్క యాత్ర ముఖ్యంగా డబ్బు ఒక రకమైనటువంటి ఒక వ్యాపారాన్ని పక్కకు పెడితే ఇది ప్యూర్లీ Kailash and Mansarovar yatra అనేటువంటిది లైఫ్ టైం అచీవ్మెంట్ రాజేష్ గారు.